ప్రార్థన చేసుకుంటున్నారు. మరి అమ్మవారిని ఎన్ని కష్టాలు పెట్టినా మర్చిపోకుండా అమ్మవారి నామం చేస్తున్నారు. చూడండి, మనం కష్ట ఏ మాట్లాడదమ్మా, కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ఎందుకంటే స్థల పురాణం స్థలమహాత్యం అంటారు. ఈ స్థలంలో ఏదో వైబ్రేషన్ శక్తి ఉంది కాబట్టి ఇంతసేపు చెప్పగలుగుతున్నా, శక్తి లేదు చెప్పలేము. అమ్మవారు ఆ చెప్పడానికి సంసిద్ధులైంది. అమ్మవారు దైవం మానుష రూపేణ అంటుంది శాస్త్రం. భగవంతుడు మనుష్య రూపంలో ఉంటాడట. మరి ఆ అమ్మవారు అనుకుంది, ఈరోజు ఎంత శక్తివంతురాలో ఇంతమంది పండితులను కూర్చుండబెట్టి చేయించగలుగుతుంది అంటే ఇక్కడ సమ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. ఈ స్థల పురాణం స్థల మహత్యం అంటారు. ఈ స్థలంలో ఏదో శక్తి ఉంది కాబట్టి ఇంతమంది రాగలిగారు, ఇంతమంది చేపగలుగుతున్నారు, ఇంతమంది ముత్తైదులు ఇంతసేపు కూర్చుంటున్నారు అంటే సమ్ ఉందా లేదా మీరే ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అది ఎట్లా అనుభవించాలి అంటే మనం ఈ పూజల చేత అమ్మవారి యొక్క నామం చేత మనస్సు నిండా అమ్మవారిని నింపుకోవాలి. వారిద్దరు ఏం చేస్తారు, భార్యాభర్తలు రోజు అమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ అంటున్నారు. చాలా సంతోషం. సంతానం కలగలేదు, ఒక్కరోజు కూడా నింద చేయలేదు దుర్గమ్మ. మనం చూస్తాం, ఒక పంతులు గారు చెప్ ఒక వారం పదిహేను రోజులు నెల రోజులు చెయ్యి అంట, చేయకపోయేసరికి పంతులు తిడతాం, నువ్వేం మంత్రం ఇచ్చినావో ఏమో, మాకు ఒక్క అడిగాల్సి వస్తలేదు, నా దేవుడు చూస్తలేడు కదా మనం అంటాం. దేవుని నింద ఎప్పుడు చేయకూడదు. ఎందుకు ఇంత మంచి దేహం ఇచ్చాడు కదా చాలు. దైవ నింద చేస్తారా? తల్లిదండ్రుల నింద చేస్తారా? తల్లిదండ్రుల నింద, దైవ నింద, గురు నింద, శివ నింద చేసిన వాడికి భూమి మీద స్థానమే లేదట. మరి వారిద్దరు కూడా పాపం భార్య వారిద్దరు మంచిగా చేసుకుంటున్నారు. ఆ పక్క గ్రామంలో ఒక మంచి గాజులు అమ్మేటువంటి అబ్బాయి ఉన్నాడు. అంటే ఆయన గాజులు అమ్ముతాడు, ఆ వ్యాపారం చేసుకుంటా. వెనకట్లో గాజులు ఎట్లా వేసుకునేవారంటే మంచి సైకిల్కు నిండా గాజులు కట్టుకునేవారు, రకరకాల బట్టి గాజులు కట్టుకొని అమ్మేవారు. ఊరు ఊరా తిరిగితే అమ్మేవారు. కొంతమంది పెద్ద మనుషులు ఇక్కడ ఉంటారు, వాళ్ళకి తెలుసు. ఆ ఇప్పటి వాళ్ళకి తెలియకుండొచ్చు కానీ పెద్ద మనుషులకు తెలుసు. వెనకటికి సైకిల్ మీద గాజులు కట్టుకొని ఊరు ఊర్లో అమ్మేవారు. అయితే ఆయన ఏం చేశాడంటే ఒక గురువు తటస్థపడ్డాడట. ఒక గురువు కనపడ్డాడు. కనపడంగానే ఆ గాజులు సైకిల్ పట్టుకొని అడుగుతున్నాడు, స్వామి నాకేదైనా మంత్రం చెప్తావా అన్నాడు. వాడు చేస్తాడో చెయ్యడో అని చెప్పేసి ఏమనుకున్నాడు, ఏం లేదు బిడ్డ, నువ్వు దుర్గా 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 అని రోజు అని అన్నాడు. నువ్వు దుర్గా దుర్గా నామాన్ని ఉచ్చారణ చెయ్యి అన్నాడు. చూడండి దైవనామం ఎట్లా ఉంటుందో చెప్పినటువంటి అమృత గడియల్లో వాడు ఏమనుకున్నాడు, ఈయననే నాకు గురువు అన్నాడు, నువ్వే నాకు దేవుడు అని చెప్పాడు. అదే వాక్యాన్ని పట్టుకున్నాడు. అందుకోసమే ధ్యానమూలం గురుర్మూర్తి, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురువాక్యం, మోక్షమూలం గురుకృప. గురువాక్యాన్ని ఎవరైతే పట్టుకుంటారో అది మోక్షానికి దారితీస్తుంది. మనం గురువాక్యమే పట్టుకో, గురువాక్యాన్ని ఎప్పుడు గురు నింద చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. బ్రహ్మోపదేశం, మంత్రోపదేశం, గురుపదేశం అని మూడు ఉపదేశాలు ఉంటాయి. మరి వారు మంచి గురువాక్యం పట్టుకున్నాడు. వాడు దుర్గా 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 అనుకుంటూ రోజు సేవ చేస్తున్నాడు.
రోజు పొద్దున్న లేచి నుంచి వ్యాపారం పోయే వరకు, స్నానం చేసి నుంచి రాత్రి పడుకున్నప్పుడే వానికి నేలకకు రెస్ట్ ఉన్నది, అప్పటి వరకు రెస్ట్ లేదు. ఈ నేలక రెండున్నర అంగుళాల నేలక ఏం సాధన చేస్తుంది అంటే దుర్గా సాధన చేసింది. దుర్గా నామస్మరణ, భక్తి నామస్మరణ సాధన చేస్తున్న రోజు అందరూ అనుకుంటున్నారు, ఎవరికి అమ్మ తందుకు పోతే అయిపోయా దుర్గా అంటున్నారు. ఎంత గాజులు ఎంత అంటే దుర్గా అంటున్నారు. వెంటనే దుర్గా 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 అని మొత్తం దేహం అంతా నింపుకున్నాడు. చూడండి, దేహం అంతా ఎవరికి ఉందో తెలుసా నామం? దేహం ఎవరికి ఉంది? దేహంలో నామం మొత్తం ఆంజనేయ స్వామికి. ఆ బుద్ధిర్బలం నిశోధైర్యం నిర్భయత్వం రోగ్యత అజాడ్యం వాకుడుతుంచ నిత్యం హనుమత స్మరణాన్ భవేత్. ఆంజనేయ స్వామి రా రోమ రోమాలల్ల రామనామం ఉంది. రాముడంటే అంత గురు భక్తి ఆయన. ఆయన మించింది ప్రపంచంలో ఇంకెవరూ లేరు. అంత నామం చెయ్యాలి. మనం ఒక్క జపమాల దింపుతాం, నూట ఎనిమిది కాగానే ఎప్పుడెప్పుడు అయిపోతుందో అనుకుంటాం. ఆ మాల ఆ మాల కొంతమంది ప్రదక్షిణాలు చేస్తుంటారు, గుడి చుట్టూ తిరుగుతుంటారు, ఇట్లా ఇట్లా తిరిగి మళ్ళీ ఇట్లా చూస్తారు ఆ మొబైల్. దానివల్ల ఫలితం వస్తుందా మీరే చూసుకోండి. ఒక ఐదు నిమిషాలైనా సరే చేసే మాల సక్రమంగా చేయాలి. మరి ఆ యొక్క దుర్ ఆ పిల్లవాడు ఏం చేసి మంచి నామం చెప్తున్నాడు, గాజులు అమ్ముతున్నాడు. ఇక అందరు కలిసి ఆ ఊరోళ్ళందరు కలిసి ఒక నిర్ణయం చేశారు. వీడు పిచ్చోడు అయిపోయిండు, రోజు అమ్మ అమ్మ అంటున్నాడు, దుర్గమ్మ దుర్గమ్మ అంటున్నాడు అని అందరు కలిసి ఒక పేరు పెట్టారు. మీరు కూడా పెడతారు అప్పుడు. ఏం పేరు పెట్టిందంటే వాళ్ళకు తెలియకుండా దుర్గాదాసు, దానికి దాసు అని పెట్టేసారు. చూడండి ఎంత మంచి కలిపింది వాక్యం. అందుకోసమే తల్లి గర్భంలో జననం జరిగినప్పుడు భగవంతుడు ఒక నామం పంపిస్తాడు, ఒక డేట్ ఇస్తాడు, ఒక నక్షత్రం ఇస్తాడు, జన్మనామం రాస్తారు పంతులుగా. తర్వాత తొట్లలో ఒక పేరు పెడతారు, తర్వాత ఒక ముద్దు పేరు పెడతారు, ఆ కుక్కల పేర్లు పిలుస్తారు. తర్వాత ఆయుష్ ప్రమాణం మీరే తక్కువ చేస్తున్నారు, ఎవరు తక్కువ చేయట్లేదు, మనమే పిల్లలకు ఆయుష్ ప్రమాణం మనమే తక్కువ చేస్తున్నారు. మరి వాళ్ళందరూ కలిసి దుర్గాదాసు నామకరణం చేసేసారు. మరి నడుస్తుంది దుర్గాదాసు. సరే ఎవరేమనుకున్నా దుర్గాదాసు మంచిగా నామం చెప్తున్నాడు, అందరూ చెప్తున్నారు. మరి ఆ దుర్గాదాసు ఒక రోజు ఏం చేశాడు అంటే ఈ బ్రాహ్మణ దంపతులు ఉన్నటువంటి ఊరుకు పోవాలని నిర్ణయం చేసుకున్నాడు. గాజులన్నీ సైకిల్కి వేసుకున్నాడు. వేసుకుని వాళ్ళ ఊర్లోకి పోవాలంటే సెలయేరు దాటాలి, వాగు నీళ్లు దాటి లోపలికి పోవాలి, ఆ ఊర్లోకి పోవాలి. మంచి సెలయేరు వస్తున్నది. ఆ సెలయేరు నుంచి ఈ దుర్గాదాస్ ఏం చేశాడంటే మంచిగా సైకిల్ను గాజులన్నీ నిండా నింపుకొని కొద్దిగా సెలయేరు దాటి వాళ్ళ ఊర్లోకి పోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు సాక్షాత్తు లలితాపరాంబిక అయినటువంటి అమ్మవారు యాదేవి సర్వభూతేషు దుర్గా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ దుర్గాదేవి ఏం చేసిందంటే మంచి బాల త్రిపుర సుందరి రూపం వేసుకుందట. చూడండి అమ్మవారి బాల త్రిపుర సుందరి తెలుసా మీకు ఎట్లుంటారు? చక్కగా మంచిగా లంగా ఓని కట్టుకొని మంచిగా అమ్మవారు బాల త్రిపుర సుందరి రూపం వేసుకుంది.
వేసుకుని ఆ దుర్గాదాసుని పిలుస్తున్నారు. ఓ దుర్గాదాసు ఇటు రా ఇటు రా అంటుంది సాక్షాత్ అమ్మవారు. వాడికి తెలియదు. పిలిస్తే వచ్చిండు, చెట్టు కింద కూర్చున్నారు మంచిగా. దుర్గాదాసు అన్నది. అమ్మ చెప్పు అన్న. నా గాజులు వేస్తావా అని అడిగింది. సాక్షాత్తు లలితాపరామ దుర్గాదేవి అడిగిందట. వేస్తా అమ్మ అన్న. సరే అమ్మ, వాడి గాజులు వాడి పని ఏంటంటే గాజులు ఇలా ఒత్తి వేయాలి, వాడి సిస్టమ్ వాడి, లేకపోతే అది లోపలికి పోవు గాజులు. సాక్షాత్తు రెండు గాజులు ఇట్లా వేస్తున్నాడు అమ్మవారికి. అమ్మవారు అడుగుతున్నది, ఓ దుర్గాదాసు నా గాజులు వేస్తున్నావు కదా, నీకు డబ్బులు ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే ఫలితం ఉండదు కదా, ఏదైనా సరే కార్యం చేసుకున్నాక ఇవ్వాలి, పత్రమో పుష్పమో, లేకపోతే ఫలితం ఉండదు. నీకు ఇవ్వాలి కదా, మరి గాజులు వేస్తున్నావు ఊరికి వేసుకోదు కదా, నీకు డబ్బులు ఇవ్వాలి కదా, నా దగ్గర లేవు అన్నది. సాక్షాత్తు లలితా పరాంబిక అమ్మవారి దగ్గర శ్రీపీఠంలో తక్కువ ఉంటాయా, నా దగ్గర లేవు అన్నది. సరే పర్వాలేదమ్మా, నువ్వు నా బిడ్డవు, నీకు వేసినా అనుకుంటాను. అట్లట్లా కుదరదు, నీ రుణంలో నేను ఉంటా. చూడండి, రుణానుబంధ రూపేణ పశు పత్ని సుధాలయ, రుణానుబంధం ఉండాలి. ఇన్ని వాక్యాలు వినాలంటే మీరు పూర్వజన్మంలో సుకృతంలో మీ తల్లిదండ్రుల దయ వల్ల ఇన్ని వాక్యాలు వినగలుగుతున్నారు. ఈ రోజు ఈ క్షణంలో ఇంతమంది ఉన్నారు సంగారెడ్డి పట్టణంలో. మనకు మాత్రం లభ్యమైంది అంటే నీ దగ్గర సం ఏదో ఉన్నది. అంతర్బహిష్యత సర్వం వ్యాప్తం నారాయణ స్థితం. ఈ శక్తి మీకు తెలవట్లేదు, అందుకోసం ఈరోజు చెప్తున్నా, సాధన చేయండి మీరు అంతే. మరి ఆ అమ్మవారు ఏం చెప్పింది అంటే, నా దగ్గర డబ్బులు లేవన్నది. సరే అన్నాడు, కానీ నీకు డబ్బులు ఇస్తా, నువ్వేదైతే గ్రామంలో పోతున్నావో ఆ బ్రాహ్మణ దంపతుల పేరు చెప్పింది. వారి దగ్గర కుంకుమార్చన చేసిన డబ్బలో పైసలున్నాయి ఇమ్మని చెప్పి, రూపాయి బిల్లలున్నాయి ఇమ్మని చెప్తా. సరే అమ్మా అన్నాడు. అని ఏం చేసిండు, రెండు చేతులకు మంచిగా రెండు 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 డజన్లు, మూడు మూడు డజన్లు గాజులు ఎక్కించిండు, మట్టి గాజులు నిండా మంచిగా చక్కనైనటువంటి గాజులు గలగలగల చప్పుడు వస్తున్నాయి. అందుకోసమే స్త్రీలు గాజులు ధరించడం వల్ల ఈ నై ఈ వైబ్రేషన్స్, ఈ నర వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది. కానీ మనం ఏం చేస్తాం, ఒకటే గాజు వేస్తాం, ఒకటే వాచ్ పెడతాం. దీనివల్ల మనం శక్తి తక్కువైపోతుంది. మనలో శక్తి ఎక్కడ ఉంటుంది? శక్తి స్వరూపం ఎక్కడ ఉంటుంది? మనలో ఉంటుంది. అందుకోసమే క్రోధేచ కాళి సమరేచు దుర్గా భోగే భవాని, సాక్షాత్ అమ్మవారి స్వరూపాలు మీరు. మరి అందుకోసమే భారతదేశంలో స్త్రీ ఔన్నత్యం ఎలా విధంగా చెప్పబడింది? ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుందో అక్కడ సర్వదేవతలు ఉంటారట. ఇంతమంది స్త్రీల మధ్యలో అమ్మవారు చూడండి. ఎత్ర నార్యంతి పూజంతే తత్ర రమంతి దేవత అంటుందే శాస్త్రం. మరి అలాంటి ఆడపడుచులను మనం ఏం చేయాలి? కంట నీరు పెట్టకుండా చూసుకోవాలి. ఆ దుర్గాదాసుకు చెప్తుంది అమ్మవారు, ఫలాని బ్రాహ్మణుల దంపతులు ఉన్నారు, ఇయ్యమని చెప్పు, డబ్బులు ఇస్తారని. సరే అమ్మా అని చెప్పేసిండు. రెండు చేతులకు గాజులు నిండా వేసేసిండు. అమ్మవారని తెలియదు, దుర్గా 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 అంటూ వేస్తున్నాడు. అమ్మవారు అడిగిందట, ఈ రో ఇప్పుడు వరకు నువ్వు కొన్ని సార్లు కొన్ని వేల సార్లు చెప్పినావు దుర్గా దుర్గా అంటున్నావు, ఈ దుర్గ ఎవరు అని అడిగిందట. సాక్షాత్తు దుర్గాదేవే దుర్గాదాసుకు అడిగింది, ఈ దుర్గ ఎవరు అన్నాడు. అంటే ఒకటే మాట అన్నాడు, నాకు జన్మనిచ్చిన తల్లి, నాకు జన్మనిచ్చిన తల్లి అని చెప్పేసిండట డైరెక్ట్. చూడండి, వాగర్ధ వ్యవస్థంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. సంతోషపడ్డది అమ్మవారు, నవ్వుతుంది, వేసుకున్నది నిండా గాజులు వేసుకున్నది రెండు చేతులు. వీడు డ్యూటీ అయిపోయింది, చక్కగా వెళ్ళిపోయి వెనక్కి తిరిగి చూడలేదు. వాడి భక్తి అలాంటిది. మెల్లిగా గాజులు వేసుకున్నాడు, మంచి సైకిల్ పట్టుకున్నాడు. ఆ బ్రాహ్మణుడి దగ్గర పోయాడు. ఆ బ్రాహ్మణు ఇంటి ముంగట ఆగా, పిలుస్తున్నాడు, ఓ బామ్మయ్య ఇట్లా రా అని చెప్పేసి. పాపం లోపటి నుండి ఇద్దరు కూడా ఎవరో పిలుస్తున్నారు అని వచ్చి రాగానే అడుగుతున్నా, కొద్దిగా నీ పూజా పెట్టెలో డబ్బులుంటే ఇస్తావా అని అడిగింది. నీ బిడ్డ అక్కడ వేసుకున్నది గాజులు ఇస్తావా అని అడిగి. నా పూజ పెట్టెలో పైసలు లేవని ఆ మాట అమ్మాయి చెప్పింది, మొదలే చెప్పింది, నువ్వు ఇట్లా అంటావు, నాకు పిల్లలు లేరని చెప్తాడు, వినకు అన్నది. నాకు బిడ్డలే లేరని. లేదు లేదు, నీకు బిడ్డ ఉన్నది, అక్కడ ఊరు బయట అక్కడ చెరువు దగ్గర ఆడుకుంటుంది, కొద్దిగా పైసలు ఇవ్వమన్నారు. వీళ్ళు పరీక్ష అనుకున్నారు. చూడండి, అమ్మవారి పరీక్ష ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ ఆ ఇద్దరు దంపతులు ఆ కుంకుమ భరణి దగ్గరికి వెళ్ళి అందులోకి వెళ్ళి తీస్తున్నారు. రూపాలు అనేకమైన రూపాలు పడుతున్నాయి, మెల్లిమెల్లిగా వెళ్తున్నాయి. అన్నిటి తీసుకొచ్చా, ఇన్ని శిఖలు మంచి తీసుకొచ్చి ఆ దుర్గాదాస్కి ఇచ్చా. ఇద్దరు దంపతులు ఇద్దరు కలిసి దుర్గాదాస్కి ఇగో పైసలు అన్నావు కదా తీసుకో, నా బిడ్డ గాజులు వేసుకున్నది అన్నావు కదా, ఎక్కడున్నదో చూపెట్టు అన్నాడు. చూడండి, వాళ్ళు కూడా అడిగారు, నువ్వు మా బిడ్డను చూసినావు కదా, కొద్దిగా మాకు కూడా చూపెట్టు, ఎక్కడ ఆడుకుంటుందో అన్న. వాడి కోపం వచ్చింది. మెల్లిగా ఆ డబ్బులన్నీ ఆయనకి ఇచ్చింది. నేను చూపెట్టినాకనే తీసుకుంటా అంటే అంత భక్తి, నమ్మకం. మరి వాడు చేసేటువంటి పని కల్మషం లేకుండా, వాడి మనసంతా దుర్గానే ఉంది. వాడి కాన్సెప్ట్ ఒకటే ఉంది, నేను చూపెట్టినాక తీసుకుంటా, నేను నిజం, అబద్ధం ఏదో నిజమేదో మనం కొన్ని కొన్ని చూస్తుంటా. నీ కళ్ళు మోసం చేస్తుంటాయి కదా, అన్ని పంచభౌతిక పంచేంద్రియాలు కదా అన్ని మన దగ్గరనే ఉన్నాయి. వీటిని కరెక్ట్గా ఉపయోగించాలి. మరి ఏం చేసిండు, వాళ్ళకి ఇచ్చి వాళ్ళని తీసుకొని చెరువు దగ్గరకు వస్తున్నాడు. చెరువు నిర్మానుష్యంగా ఉంది, అక్కడ ఎవరూ లేరు. దుర్గా దుర్గా అని పిలుస్తున్నాడు. యాదేవి సర్వభూతేషు సర్వప్రాణి రూపేణ సంస్థిత పిలుస్తున్నారు, ఎక్కడ కనపడతలేదు.
వాడికి కోపం వచ్చింది. ఓ దుర్గమ్మ ఎక్కడున్నావో కదిలి రా అన్నాడు. ఆర్తతో పిలిచాడు, మనసు నిండా ఏ పిల్ల ఎక్కడ ఆడుకుంటున్నావు రా అన్నాడు. భక్తి నమ్మకం వాడేసినాడు. ఆ పిల్ల ఏం చేసింది అంటే సాక్షాత్తు దుర్గమ్మ గలగలగలగల చప్పుడుతో ఆ రెండు చేతులను పైకి ఎత్తిందట. ఆ నీళ్ల లోపటి నుండి ఆ ఏదైతే సెలయేరు ఉంటుందో ఆ సెలయేరు నుండి ఆ రెండు చేతులను పైకి లేపింది. మంచి నిండా వేసినటువంటి గాజులు కనపడుతున్నాయి. అప్పుడు అంటాడు, చూడు నీ బిడ్డ నీళ్ళల్లో ఆడుకుంటున్నది. మనసు నిండా చెప్తున్నాడు, నీ బిడ్డ ఆ నీళ్ళల్లో ఆడుకుంటున్నది చూడు అన్న. బ్రాహ్మడు పరిశాన్ అవుతున్నా, ఏమిటి విచిత్రం అమ్మా, ఇన్నేళ్ల నుంచి నేను పూజ చేస్తున్నాను, ఇన్నేళ్ల నుంచి నేను నా కర్మ సంచిత ప్రారంభం వదలలేదా అమ్మా, నాకు దర్శనం ఇవ్వలేకపోయావే, నీ చేతులే నాకు దర్శనం కలిగాయని చెప్పేసి ఉరస శిరస దుష్ట మనస వచ పద్యాంకరాభ్యాం ప్రణవోష్టాంగ ఉచ్యతే సాష్టాంగ నమస్కారం చేసేశాడు. ఆ రెండు చేతులు అమ్మవారి చేతులు చూసేటువంటి భాగ్యం దొరికింది. వెంటనే చెప్తున్నాడు, దుర్గాదాసు చాలా సంతోషం, నాకు సత్సంతానం లేనప్పటికీ ఆ జగన్మాతనే నువ్వు నాకు దర్శనం ఇప్పించావు, నువ్వు వేసింది ఎవరికో కాదు నాయన, సాక్షాత్తు జగదాంబ లలితాపరాంబిక అయినటువంటి అమ్మవారికి ఆ దుర్గమ్మకి నువ్వు గాజులు వేసినావు అని చెప్పగానే వాడి కళ్ళలకు జలధార వస్తుందట, ఆనంద బాష్ప. అమ్మా నా జన్మ ధన్యమైందని చెప్పేసి చెప్పే తాత్పర్యం. మనకు కూడా భగవంతుడు అమ్మవారి పాదాలు దొరకాలంటే మన సమాధీయత మనస్ఫూర్తిగా చేయాలి. ఏ కార్యక్రమం చేసినా మనస్సు నిండా నింపుకొని చేస్తే ఖచ్చితంగా మనకు ఫలితాలు ఉంటాయి. ఫలితం ఏది వృధా పోదు. ఖచ్చితంగా భగవంతునికి చేసిన, తల్లిదండ్రులకు చేసిన, గురువులకు చేసిన ఆ ఫలితం ఎక్కడో పోదు, మీ పిల్లల్ని కాపాడుతుంది. చెప్పే తాత్పర్యం. కాబట్టి మీ రోజు అనునిత్యం కూడా ఈరోజు మరి దుర్గమ్మకు కొద్దిసేపట్లో ధాన్యాధివాసం చేస్తారు, ఫలపుష్పాధివాసం చేస్తారు, శయ్యాధివాసం చేస్తారు. అంటే ఈరోజు అమ్మవారు ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటుంది. ఈరోజు ధాన్యంలో పడుకుంటుంది, ఫలపుష్పాలలో పడుకుంటుంది, అనేకమైన కైంకర్యాలు చేస్తూ అమ్మవారిని శయనం పంపు. మరి రేపటి నుండి అమ్మవారి డ్యూటీ స్టార్ట్ అవుతుంది. మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. రేపు అమ్మవారిని స్వామి చేతుల యంత్రం పెడతారు. యంత్రం పెట్టంగానే దాని మీద మూర్తి ప్రతిష్ఠ చేస్తారు. మూర్తి ప్రతిష్ఠ చేయగానే శాస్త్రోక్తంగా కలన్యాసం, జీవన్యాసం, ప్రాణ ప్రతిష్ఠ చేసి దృక్బలిలు చేసి అమ్మవారిలో సర్వాంగ సుందర దర్శనం ఇప్పిస్తారు. అమ్మవారు అమ్మవారిలో ఒక శక్తి వచ్చేస్తుంది. కళ్ళు విప్పగానే అమ్మవారు తన రూపాన్ని తాను చూసుకుంటుందట. మొట్టమొదలు తన రూపాన్ని తను చూసుకుంటుంది. కాబట్టి రేపటి రోజు అమ్మవారి సర్వాంగ సుందర దర్శనానికి మనమందరం రావాలి. ఆ భగవద్ దర్శనానికి మనమందరం రావాలి. రేపటి నుండి మూడు వందల అరవై ఐదు రోజులు కొన్ని వేల సంవత్సరాలు మనను ఆ అమ్మవారు చూస్తారు. నువ్వు వెళ్ళిపోతావు, నేను వెళ్ళిపోతావు, కానీ అమ్మవారు వెళ్ళదు కదా. గుడి వెళ్తుందా? మనం చేసేటువంటి ఈ యొక్క కార్యం ఎవరైతే చేస్తున్నారో కార్యకర్తలు ఈరోజు శాస్త్రోక్తంగా దుర్గమ్మ వారిని కూర్చుండబెట్టాలన్నటువంటి తత్వం మరి కిషన్ రావు గారికి కలిగినందుకు వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు వారి ఆరోగ్యం స్థిర నివాసంగా ఉండాలని చెప్తూ మా కాశీ గురు పరంపర ద్వారా వారి వంశాన్ని కూడా ఆశీర్వదిస్తూ, మరి ఎందుకంటే ఒక మంచి కార్యం చేయాలి అంటే, దైవ కార్యం చేయాలి అంటే శ్రేయాంశు బహువిజ్ఞాని. మన హిందూ సనత్య సనాతన ధర్మంలో ఒక ధర్మకార్యం చేస్తున్నామంటే అనేకమైన విఘ్నాలు కలుగుతాయి. గుడిలో కూర్చుండ పెడుతున్నామంటే ఎందుకు అంటారు కొంతమంది. ఆ విధంగా అనకూడదు. మనమందరం కూడా అమ్మవారికి దాసులమే. ఇందాక చెప్పాను, మనమందరం దాసులమే. నేను కూడా అమ్మవారికి దాసులమే, మీరేం కాదు, అందరం దాసులమే. కాబట్టి రేపటి రోజు మరి అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం ఉంటుంది. అత్యంత పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం గురువారం, మంచి బ్రహ్మాండమైనటువంటి వారం రోజు అమ్మవారు కూర్చుంటుంది సంగారెడ్డిలో. మరి అమ్మవారి యొక్క కైంకర్యాలు, పూజా కైంకర్యాలు రేపటి వరకు వాళ్ళు చేస్తారు. చాలా సంతోషం ఉంది. రేపు అందరూ ఎక్కడ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత గుళ్ళో అమ్మవారు కూర్చుంటుంది, డ్యూటీ చేస్తుంటుంది. మనం వస్తాం. మనం రోజు గుడికి రావాలి, ధూపం దీపం పెట్టాలి, మంచి నమస్కారం చేసుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం, ఆ గుడి చుట్టూ ఏదన్నా కనపడితే కూడా ఊడువం, మనం తూడువం. అక్కడ దీపం వెలగకపోతే ఫోన్ చేసి చెప్తాం, మందికి చెప్తాం, అక్కడ ఆ గుళ్ళో ధూపమే లేదు, దీపమే లేదు. నువ్వు చేస్తే నీకేమన్నా అవుతుందా? నువ్వు కూడా మానవ జన్మ తీసుకున్నావు కదా. ఇది ఒక్కటి నేర్చుకోండి. ఎందుకంటే మన ధర్మం, మన హిందూ సత్య సనాతన ధర్మంలో మనం జనించిన భారత్ మాతాకి జై అంటూ మనం ఉండాలి కదా. మనమే మందికి చేయట్లెట్లా? కాబట్టి ఇది మనది, భగవంతుడు ఎవరు అందరి వాడు, అమ్మవారు అందరిది. కాబట్టి రేపటి రోజు ఇక్కడ అటువంటి సేవ మీరు నవరాత్రులకు కూడా అందరూ వచ్చి మంచి కైంకర్యాలు చేసుకుని పిల్లా పాపలతో పాడి పంటలతో కలకాలం చల్లగా ఉండాలని చెప్తూ నా వానికి విరామాన్ని ఇస్తాం. ఎందుకంటే సాధూనాం దర్శనం పుణ్యం. మీరు అనుకుంటచ్చు కఠినంగా చెప్పిపోయిండని, బరాబర్ చెప్తాం, ఇట్లనే చెప్తాం, ఎక్కడ పోయినా చెప్తాం, మా జీవునంత మటుకు చెప్తాం. ఇది ధర్మ సందేహమే లేదు, ఎవరికి భయపడేదే లేదు. ఎందుకంటే దండం పట్టుకున్నదే ధర్మం కోసం, భయపడడం కోసం కాదు. కాబట్టి మనం ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమం మంచి వేద పండితుల చేత ఇట్లాంటి ప్రతిష్ట జరుగుతున్నందుకు మనం అందరం కూడా సుభిక్షంగా ఉండి మనమందరం కూడా నిత్య నైమిత్తిక కామ్య కర్మ అనుష్ఠానం చేస్తూ మనం సన్మార్గులమై నడవాలి, మన పరంపరను నడిపించాలి. మన గృహస్థాధర్మంలో మీరు గనక నడుస్తే వాళ్ళందరూ నడుస్తారు. కాబట్టి మీ అందరికీ ఒకటే ఒక రిక్వెస్ట్, మీ తల్లిదండ్రులకు సేవ చేయండి. మీ తల్లిదండ్రులు అనాథాశ్రమాలలో జయం చేయకండి, పాతకం చుట్టుకుంటుంది చూడండి. మీకు శరీరంలో కుష్ఠు రోగం సంభవిస్తుంది మీ తల్లిని కనుక జయం చేస్తే, మీ తల్లిదండ్రులను కూడా జయం చేస్తే తల్లి రుణం తీర్చుకోలేము, గుర్తుపెట్టుకోండి. నమాతు పరదేవత అంటుంది తర్వాతనే దేవుడు కూడా. కాబట్టి మీరందరూ కూడా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సేవ చేసుకొని తరించాలని చెప్తూ నా వానికి విరామిస్తాను. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం.
లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మ की జయ హో, అధర్మ की నాశ హో, స్వధర్మ की రక్ష హో, విశ్వ కా కళ్యాణ హో, సత్య సనాతన ధర్మ की జయ హో, గోమాతా की జయ హో, భారత్ మాతా की జయ.
నాశ హో.
అందరు చెప్పండి శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గట్టిగా చెప్పండి, లేకపోతే రాత్రి పన్నెండున్నరకి ఇట్లా చెప్తాను నేను, వాళ్ళంతా చెప్తాను, మా గొంతుకు విరామం ఉండదు. ఒక్కసారి గట్టిగా చెప్పండి, లక్ష్మీ రమణ గోవిందా గోవిందా అంటే వెయ్యి ఆవులను దానం చేసిన పుణ్యం వస్తుంది.
గోవింద.
ఇందాక స్వామివారు చెప్పారు కదా, ఉమ్, మంచి పుణ్యం వస్తుంది గోవిందా అని చెప్తే. లక్ష్మీ రమణ గోవిందా, జగదాంబ విశ్వపాలిని మాతాకి జై.
గోవింద.
జై. స్వామివారి యొక్క అనుగ్రహ భాషణంలో నాలుగు విషయాలని చెప్పాను నేను. నాలుగు కాదు, పద్నాలుగు విషయాలు చెప్పారు స్వామివారు. ఆ, చెప్పారా లేదా? పద్నాలుగు విషయాలలో నాలుగు విషయాలైనా మన జీవితంలో మనం ఆచరణ చేస్తూ అమ్మవారి కృపకు పాత్రలవుదాం. ఇప్పుడు ధాన్యాదివాసం ఉంటుంది. మీరు తెచ్చుకున్నటువంటి ధాన్యాన్ని, ఫలాలన్నింటినీ కూడా ఇక్కడ ఒక టబ్బు ఇస్తారు, దాంట్లో పెట్టండి. ఫల పుష్పాలు ధాన్యాలన్నీ కూడా దాంట్లో పెట్టండి. ఒక రెండు టబ్బులు పెట్టండి. ఒక దాంట్లో పండ్లు పువ్వులు, ఒక దాంట్లో అందరికీ ఇక్కడ బియ్యం ఏర్పాటు చేశారు. ఒక బియ్యం తీసుకోవాలి, ఇలా తీసుకొని ఒకటే గుప్పెడు ఇలా వేసి ఇలా వేసేసి వెళ్ళిపోవాలి. ఇలా ఆ? కింద నుంచి వంగి వేయాలి. మొట్టమొదటిగా స్వామివారి చేతుల మీదుగా కార్యక్రమం ఉంటుంది. తర్వాత మనం అందరం కూడా.